గుగ్గులోతు ఉమారాణి
గుగ్గులోతు ఉమారాణి అను నేను
అను నేను బత్తులపల్లి గ్రామ పంచాయతీకి
బత్తులపల్లి గ్రామ పంచాయతీకి సర్పంచ్గా శాసనం ద్వారా
సర్పంచ్గా ఎన్ని ఏర్పాటు చేయబడిన
ఏర్పాటు చేయబడిన
భారత రాజ్యాంగానికి
భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని
నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద రూపొందించిన
తెలంగాణ పంచాయతీ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు
నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను
మరియు నా బాధ్యతలను భయము, పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
భయము, పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేయుచున్నాను. అన్న రెడ్డి
నీలం శ్రీనివాసరెడ్డి అను నేను అను నేను బత్తులపల్లి గ్రామ పంచాయతీకి ఉప సర్పంచ్గా ఎన్నికైన నేను
అను నేను బత్తులపల్లి గ్రామ పంచాయతీకి ఉప సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము, పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేయుచున్నాను.
భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
నా పుట్టింటి వారి సపోర్టు, నా అత్తింటి వారి సపోర్టు వల్ల నేను నిలబడటం జరిగింది. బాణోతు వారి కుటుంబం, మా గూలతో వారి కుటుంబం నేనున్నానంటూ నన్ను నిలబెట్టడం జరిగింది. వారికి వారి కుటుంబానికి ఎలా వెళ్ళాలా నేను కృషిగా ఉంటాను. వారికి ఏ సహకారం కావాలన్నా నేను ముందుండి జరిపిస్తాను. నా వారందరికీ నా కృతజ్ఞతలు. అలాగే మా నాన్నగారు, మా తల్లి గారి వల్ల దేవతలతో నేను ఈ రోజు ఈ స్థాయికి జరగడం జరిగింది. మా నాన్నగారు నేనున్నానమ్మా, నీకు ఏం ప్ర ఏం భయం లేదు, నేను ప్రెసిడెంట్ చేయకపోయినా నీకు అవకాశం వచ్చిందమ్మా, నీకు అండగా నేనున్నాను అంటూ నన్ను నిలబెట్టడం జరిగింది. నా తల్లిదండ్రుల కృతజ్ఞతలు నేను తీసుకుంటాను. అందరికీ నా కృతజ్ఞతలు. నేను మాట ఇస్తున్నాను, మీ అందరి సలహా సలహాలతో కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
పాతకాలంలో మనం ఎలా కలిసిపోయామో అలానే కలిసిపోవాలని కాంగ్రెస్ పార్టీ సహకారంతో పంచాయతీని ఇదివరకటి కంటే ముందుకు తీసుకెళ్తామని ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఇట్రా నాగరాజు, నువ్వు ఇట్రా.
కాంగ్రెస్ పార్టీ తరఫున
అలాగే ఉప సర్పంచ్ శీలం శ్రీనివాసరెడ్డి గారికి మరియు ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా ఈ ఎలక్షన్ రాజకీయాలు పక్కన పెట్టి వాళ్ళకి అవకాశం ఇవ్వడం జరిగింది. కాబట్టి అదే స్ఫూర్తితోని.
కొత్తగా ఎన్నికైన పాలకవర్గం వారి సలహాలు సూచనలు కూడా తీసుకోవచ్చు.
ఒకసారి ఇక్కడ చూడండి ఉమా పిచ్చిరెడ్డి గారు.
ఆప్షన్ మారి.
మేడం ఇంకా దగ్గరకు ఉన్నాడు కొంచెం.
ఫోటోకి వెళ్ళి చూడండి, ఫోటో ఫోటోకి.